నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ 100 ఎకరాలు red and mixed soil land. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 30 అడుగులు గ్రావెల్ రోడ్డు కూడా ఉంది. ల్యాండ్ పక్కనే సోమశిల కాలువ కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ సోర్స్ కూడా అధికంగా ఉంది. ఈ పొలం మొత్తం 100 ఎకరాలు ల్యాండ్లో 85 ఎకరాలు బీడు భూమి, రెడ్ సాయిల్గా ఉంది. మిగిలిన 15 ఎకరాల భూమి జామాయిల్ తోటలతో మిక్స్డ్ సాయిల్గా ఉంది. ఈ పొలం అన్ని రకాల పంటలకు అనుకూలమైన ల్యాండ్. పొలానికి దూరంలో చెరువు కూడా ఉంది. బాంబే నేషనల్ హైవే నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఈ పొలం ఉంటుంది. పక్కనే కరెంట్ పోల్స్ కూడా ఉన్నాయి. పొలం చుట్టూ నిమ్మ తోటలు, పామాయిల్ తోటలు మరియు పొగాకు తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్ స్టేట్ హైవే నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర 7 లక్షలుగా చెప్తున్నారు. ధర స్లైస్లీ నెగోషియబుల్. ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని అయితే సంప్రదించండి. Thank you, thank you for watching.